ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా అనేది తెలుసుకుందాం అందుకని ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలా నాకు ఎంతో సపోర్ట్ ఇంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సినిమా అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వినిదల చూసినట్లయితే ఆభరణాలు ఉపయోగించే పదిరాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై నాలుగు వేల నూట ముప్పై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నాలుగు వందల పదమూడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయల యాభై పైసలు దశలు అవుతుంది ఫ్రెండ్స్ బతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెంటలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి